యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని గొల్లపల్లి గ్రామంలో trs కార్యకర్తలు దాదాపు సుమారుగా రెండు వందల మంది ఈరోజు సర్పంచ్ గూడూరు శివశాంతిరెడ్డి ఆధ్వర్యంలో భువనగిరి mla కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. జాయిన్ అయిన కార్యకర్తలకు కాంగ్రెస్ కండువా కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. మీడియాతో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి కార్యకర్త ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఏ విధంగా కష్టపడి విజయం సాధించినాము, ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరినారు.
ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే పాత్రికేయ మిత్రులకు చెప్పేది, ఈరోజు సరే ఈరోజు గొల్లపల్లి గ్రామం నుంచి పెద్ద ఎత్తున చేరికలు జరిగినాయి. ఇప్పుడే మరి శివశాంత్ రెడ్డి గారు అనుసార గ్రామం అంతా కూడా జరిగింది, ఆ ఊరు బలపడ్డది ఈరోజు. సరే, ఈరోజు అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే, సరే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యే అత్యధిక స్థానాన్ని గెలుచుకున్నాం. ఈరోజు ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే, మళ్ళా ఆ రోజు ఏదైతే ఉత్సాహంతో ఎమ్మెల్యేలు గెలిపించుకున్నామో ఈరోజు అత్యధిక స్థానాలు పార్లమెంట్ సభ్యులను గెలిపించుకొని కనీసం పదిహేను పద్నాలుగు నుంచి పదిహేను గెలిపించుకునే కార్యక్రమం మరి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరి సీట్లు కొంచెం మరి లేట్గా నిర్ణయం అయినప్పటికీ ఈరోజు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు తుక్కుగూడలో మీటింగ్ పెట్టినరో, మరి రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రో, పాంచ్ న్యాయాన్ని పెట్టి మరి దేశమంతా కూడా ఏ విధంగా ఇలా పంచ న్యాయాలను పెట్టిండ్రో అవన్నీ కూడా పెట్టి మనం చెప్పిన ఆరు గ్యారెంటీలు ఇవన్నిటి గురించి కూడా మాట్లాడుతూ ప్రచారం మొదలైందో ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది. కాంగ్రెస్ మరి ఏ సర్వే చూసినా కాంగ్రెస్ అత్యధిక స్థానాల్లో గెలుస్తుంది అనేది సర్వే రిపోర్ట్లు చెప్తా ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ సీట్స్ మాత్రం ఖచ్చితంగా ఒక పద్నాలుగు నుంచి పదిహేను వరకు కూడా గెలిచే అవకాశం ఉన్నది అని ఈ సందర్భంగా చెప్తున్నాం. సో ఇంకొకటి, భువనగిరి నియోజకవర్గం కూడా ఈరోజు ఇచ్చిన సీటు అభ్యర్థిత్వం ఎవరికి ఇచ్చిండ్రా అంటే చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఓ యూత్ కాంగ్రెస్ నుంచి యూత్ కాంగ్రెస్లో అనేక సంవత్సరాలు పనిచేసి మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కష్టపడ్డ వాళ్లకు వాళ్లకు ఏ ఏదో రోజు వాళ్ళకి ఫలితం దక్కుతుంది. మరి అట్లాంటి ఏండ్ల తరబడి పనిచేసిన చామల కిరణ్, అంతకుముందు పోతంశెట్టి వెంకటేశ్వర్లు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది రెండు వేల తొమ్మిది ప్రాంతంలో, తొమ్మిదా పద్నాలుగులో ఇచ్చింది. సో పద్నాలుగు పద్నాలుగులో ఇచ్చింది. సో అంటే ఈ రోజు మళ్ళీ అట్లనే యూత్ కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వడం కూడా జరిగింది. సో చామల కిరణ్ కుమార్ రెడ్డి మరి యూత్ కాంగ్రెస్లో అనేక సంవత్సరాలు కష్టపడేది కాకుండా రేవంత్ రెడ్డి గారికి వెంబడే ఉంటూ ఆయన వెన్నంటి ఉంటూ మరి కష్టపడి పార్టీ గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి సో మంచి అభ్యర్థికి సీటు ఖరారు చేయడం జరిగింది. సో అలాంటి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఒక ఫ్రెష్గా ఉన్నాడు, మా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి ముందుకు వచ్చిన వ్యక్తికి మరి ఈ భువనగిరి పార్లమెంట్లో అందరూ కూడా మరి పనిచే అందరం కూడా ఆయనను ఆదరిస్తామని చెప్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అన్ని విభాగాలకు అందరికీ కూడా కోరుతా ఉన్నాం. ప్రజలందరినీ కూడా అన్ని తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కాకుండా ప్రజాస్వామ్యవాదులు, ఉద్యమకారులు వాళ్ళందరూ చేస్తేనే మొన్న కాంగ్రెస్ పార్టీ గెలిచినాం మొన్న ఎమ్మెల్యేలు. ఈరోజు వాళ్ళందరూ కూడా మరొక్కసారి మొన్న కసి మీద పనిచేసినారు, ఈసారి కూడా ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులకు ఎంపీలు కూడా తోడైతే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెందుతుంది. సో కాబట్టి మరొక్కసారి, ఎందుకంటే ఈ ఐదేళ్ల పాలన బాగా జరగాలి, సజావుగా సాగాలి, కేంద్రం నుంచి కూడా సపోర్ట్ ఉండాలంటే అత్యధిక స్థానాలు కాంగ్రెస్ గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరొక్కసారి మరి ఈ పార్లమెంట్ అభ్యర్థులను గెలిపించుకోవాలి. భువనగిరి నుంచి అత్యధిక మెజార్టీ ఇవ్వాలి భువనగిరి పార్లమెంట్లో. అందులో భువనగిరి నియోజకవర్గానికి వస్తే మొన్న మనం ఇరవై ఇరవై దాదాపు ఇరవై ఏడు వేల మెజార్టీ వచ్చింది. ఈసారి ఇంకా అంతకంటే ఎక్కువ రావాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ కష్టపడి పనిచేద్దాం. గ్రామ గ్రామాలు ఉన్న యువత, ముఖ్యంగా యువత బాగా కష్టపడి పనిచేసారు, యువత కష్టపడి పనిచేసారు, మహిళలు సపోర్ట్ చేసిండ్రు, రైతులు చేసిండ్రు, అన్ని వర్గాల ప్రజలు మరి సపోర్ట్ చేస్తే అంత అట్లా మెజార్టీ వచ్చింది. ఈసారి అంతకంటే ఎక్కువ రావాలి కాబట్టి అదే అంకిత భావంతో కలిసి పనిచేద్దామని చెప్తూ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. సో ఈరోజు ఈ చేరికలు ఏవైతే జరుగుతున్నాయో అంత అంతటా కూడా అంతటికెళ్ళి కూడా ఆ చేరికలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అన్ని గ్రామాలు, వార్డ్స్లో, మున్సిపాలిటీలలో, టౌన్స్లో ఇవన్నీ జరుగుతున్నాయి. సో బలం పెరుగుతూ ఉంది ఈరోజు. ఓకే, ఈరోజు చూస్తున్నారు గొల్లపల్లి గ్రామం దాదాపుగా ఖాళీ అయింది trs. ఈరోజు కాంగ్రెస్ మరి అక్కడ బలం ఇంకా పెరిగింది. సో మంచి మెజార్టీ ప్రతి గ్రామం నుంచి వస్తుంది. మంచి మెజార్టీ తోటి భువనగిరి అసెంబ్లీ నుంచి మెజార్టీ ఎక్కిస్తాం. భువనగిరి పార్లమెంట్ అత్యధిక మెజార్టీ తోటి గెలుస్తాం. సో ఆ రోజు దాదాపు మూడు లక్షల ఓట్లు ఉంటే ఇప్పుడు ఇంకో యాభై అరవై వేల ఓట్లు ఎక్కువనే కావాలి. Thank you.